అందరికీ నమస్తే అండి. ఈరోజు అద్దిరిపోయే రుచితో beerakaya masala gravy curry ready చేశాను. వెజిటేబుల్ పులావ్కి, ఫ్రైడ్ రైస్లోకి, జీరా రైసు, చపాతి, మామూలు రైసు, దేనికైనా బెస్ట్ కాంబినేషను. అసలు రుచి మామూలుగా ఉండదు. బీరకాయ అనేసరికి ఏం చేయాలా అని ఆలోచిస్తాం కదా, ఎక్కువ రెసిపీస్ లేవు ఎలాగా అని. ఇలా తయారు చేసుకోండి, మీరు కూడా బాగా ఎంజాయ్ చేస్తారు. ఇంకెందుకు ఆలస్యం, రెడీ చేసుకుంటారా మీరు కూడా? బీరకాయ మసాలా గ్రేవీ కోసం ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టాను. దీంట్లో రెండు టేబుల్ స్పూన్లు పల్లిపప్పులు వేస్తున్నాను. ఒక టేబుల్ స్పూను ధనియాలు, అర టీ స్పూను జీలకర్ర, అర టీ స్పూను మిరియాలు. వీటితో పాటు ఒక ఆరు లవంగం మొగ్గలు, ఒక ఇంచు దాల్చిన చెక్క, రెండు ఇలాచి, ఒక చిన్న ముక్క జాజికాయ, రెండు టేబుల్ స్పూన్లు జీడిపప్పు పలుకు, టేబుల్ స్పూను నువ్వులు వేస్తున్నాను. వీటన్నిటిని డ్రై రోస్ట్ చేసుకుందాం. కొంచెం ఫ్లేమ్ని మీడియం టు లోలోనే అడ్జస్ట్ చేసుకుంటూ సన్నటి సెగపైనే వీటిని వేయించుకుందాం. మంచి సువాసన వస్తున్నాయి ఇవి. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. వీటిని వేరే ప్లేట్లోకి మార్చుకుని పూర్తిగా చల్లార్చుకుందాం. మళ్ళీ స్టవ్ వెలిగించి కడాయి పెట్టాను. దీంట్లో ఒక టీ స్పూన్ ఆయిల్ వేస్తున్నాను. రెండు మీడియం సైజు ఉల్లిపాయల్ని ఇట్లా పెద్ద పెద్ద ముక్కల్లాగా కట్ చేశాను. వీటిని వేసి కొంచెం ట్రాన్స్పరెంట్ అయ్యే వరకు వేయించుకుందాం. ఉల్లిపాయలు కూడా వేగాయి. వీటిని కూడా పూర్తిగా చల్లార్చుకుందాం. ఇప్పుడు బీరకాయలకి చెక్కు తీసుకుందాం. బీరకాయలు ఒకటి, దోసకాయలు ఒకటి చేదు చూసుకోండి కట్ చేసే ముందు. దీంతో పచ్చడి చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. లేదంటే దోశల్లో వేసి రుబ్బుకుని దోశల్లాగా కూడా పోసుకోవచ్చు, సూపర్ ఉంటుంది. ఎందుకంటే ఇందులో కూడా చాలా పోషక విలువలు ఉన్నాయి. దీన్ని మాత్రం పారేయకండి. చెక్కు తీసి పెట్టుకున్న బీరకాయల్ని ఇట్లా చక్రాల్లాగా కట్ చేసుకుందాం. వేయించి పెట్టుకున్న ఈ మసాలాలు, జీడిపప్పు ఇవన్నీ కూడా చల్లారిపోయాయి. వీటిని మిక్సీ జార్లో వేస్తున్నాను.
ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేస్తున్నాను. ఐదు వెల్లుల్లి రెబ్బలు వేస్తున్నాను. ఒక ఇంచు అల్లం ముక్క, కొద్దిగా నీళ్లు పోసుకుని మెత్తని పేస్ట్ లాగా చేసుకుందాం. ఇలా మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు beerakaya masala gravy curry తయారు చేసుకుందాం. దీనికోసం స్టవ్ వెలిగించి కడాయి పెట్టాను. దీంట్లో ఒక ఐదు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేస్తున్నాను, ఎందుకంటే ఇది కొద్దిగా ఎక్కువే పడుతుంది ఆయిల్. ఈ బీరకాయ ముక్కలన్నీ వేయించుకుందాం. వీటిని కొంచెం పచ్చివాసన పోయే వరకు వేయించుకుందాం. రెండు రెమ్మల కరివేపాకు వేస్తున్నాను. మూడు పచ్చిమిరపకాయలు ఇట్లా వాలికిల్లా కట్ చేస్తాను, వీటిని కూడా వేసేస్తాను. మీడియం సైజ్ టమాటాని సన్నగా కట్ చేస్తాను, వీటిని కూడా ఇందులో వేసేస్తాను. ఈ టమాటా ముక్కలను కూడా బాగా మగ్గనిద్దాము. రుచికి తగినంత ఉప్పు వేస్తున్నాను. టీ స్పూను కారం వేస్తున్నాను. పావు టీ స్పూను పసుపు వేస్తున్నాను. ఇక ఇప్పుడు ముందు సిద్ధం చేసి పెట్టుకున్నాం కదా ఈ మసాలా గ్రేవీని కూడా ఇందులో వేసేస్తున్నాను. సన్నటి సెగ పైన ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుందాం. అప్పుడు ఈ మసాలాలోని ఫ్లేవర్ అంతా కూడా బీరకాయ ముక్కలు పీల్చుకుని సూపర్గా ఉంటుంది. ఒక అర టీ స్పూను కసూరి మెంతిని ఇట్లా బాగా క్రష్ చేసుకుని వేసుకుందాం. కర్రీ అయిపోయింది, స్టవ్ తీసేస్తున్నాను. అరచెక్క నిమ్మరసాన్ని పిండుతున్నాను. దీన్నంతా ఇప్పుడు ఒకసారి ఇట్లా మిక్స్ చేసుకుని డిష్ అవుట్ చేసుకుందాం. ఈరోజు అద్దిరిపోయే రుచితో beerakaya masala gravy curry ready చేశాను. ఇది వెజిటేబుల్ పులావ్కి, ఫ్రైడ్ రైస్లోకి, జీరా రైసు, చపాతి, మామూలు రైసు, దేనికైనా బెస్ట్ కాంబినేషను. అసలు రుచి మామూలుగా ఉండదు. బీరకాయ అనేసరికి ఏం చేయాలా అని ఆలోచిస్తాం కదా, ఎక్కువ రెసిపీస్ లేవు ఎలాగా అని. ఇలా తయారు చేసుకోండి, మీరు కూడా బాగా ఎంజాయ్ చేస్తారు. చేసుకునే ప్రాసెస్ కూడా చాలా అంటే చాలా ఈజీ. ఇంకెందుకు ఆలస్యం, రెడీ చేసుకుంటారా మీరు కూడా? ఈ నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe my channel. Thank you అండి.